డైరెక్ట్గా అనలేదు కానీ ఇండైరెక్ట్గా చాలా సందర్భాల్లో ప్రస్తావించాడు, చాలా సందర్భాల్లో మాట్లాడాడు. ఇండైరెక్ట్గా వైసీపీ నాయకులు కానీ, సాక్షి టీవీ కానీ, సాక్షి టీవీలో పనిచేసే యాంకర్లు కానీ వాళ్ళు చేసే ప్రచారం ఏంటంటే ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది, అందుకే నూట అరవై నాలుగు స్థానాల్లో tdp కూటమి గెలిచింది అని ప్రచారం చేస్తున్నారు. అయితే వాళ్ళందరికీ కౌంటర్గా లక్ష్మీపార్వతి ఒక వీడియో మాట్లాడింది. ఆ వీడియో ఒకటి వైరల్ అవుతుంది, బహుశా అది ఇప్పుడు కాదనుకోండి, పాతే. అదే వీడియో ఒకసారి వినిపిస్తా, ఒకసారి వినండి.
గెలిచాడు కదా, గెలిచినప్పుడు మరి అప్పుడు కూడా ట్యాంపరింగ్ చేశాడా? చేసే గెలిచాడా? మరి దానికి వాళ్ళు సమాధానం చెప్పాలి. గెలిచాడు కదా, గెలిచినప్పుడు మరి అప్పుడు కూడా ట్యాంపరింగ్ చేశాడా? చేసే గెలిచాడా? మరి దానికి వాళ్ళు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క స్థానాలు గెలిచాడు కదా, అప్పుడు కూడా ట్యాంపరింగ్ చేసి గెలిచాడా? దానికి వాళ్ళు సమాధానం చెప్పాలి అంటే లక్ష్మీపార్వతి మాటల్లో నేను అడుగుతున్నా, ఏవైతే లక్ష్మీపార్వతి మాట్లాడిందో అవే మాటలు ఆవిడ అడిగింది కరెక్ట్ ఈ విషయంలో. ఇంకా వినిపిస్తా ఉన్నాండి.
ఓడిపోతేనేమో గెలిచిన వాళ్ళంతా ఈవీఎంలు ట్యాంపరింగ్ చేస్తారా? తను గెలిస్తేనేమో ప్రజలు పాపం మెచ్చి తనకు ఓట్లు వేస్తారా? ఈ విధమైనటువంటి రెండు నాయకుల ధోరణి అనేది ఇది మంచిది కానీ కాదు. ఎలక్షన్ కమిషన్ చాలా స్పష్టంగానే చూపి జరగటానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ట్యాంపరింగ్ జరిగేటానికి వీలు లేదు. దీని దీని ద్వారా ఈ మిషన్స్ అట్లాంటి అని చెప్పి వాళ్ళు చెప్పినా కూడా ఈ రోజు హఠాత్తుగా
అది మ్యాటర్ చెప్పు విన్నారు కదా. ఇప్పుడు లక్ష్మీపార్వతి మాట్లాడింది, వైసీపీ నాయకులకి అదే కౌంటర్, అంతకుమించి పెద్దగా మాట్లాడవసరం లేదు. ప్రతి ఒక్కడు పెద్ద ఒక డెబేట్ ఒకటి పెట్టేసి ఆ సాక్షులు అయితే చెప్పవసరం లేదు. మహేశ్వర్ గారు, తర్వాత కేఎస్ఆర్, తర్వాత నాగార్జున అమ్మగోడు, ఈ మధ్యకాలంలో కొంతమంది సీనియర్ జర్నలిస్టులు అనే పేరుతో కొంతమందిని తీసుకొస్తున్నారు. అందరికీ భర్తలేండి, ఎవరికి బొచ్చు ఉండదు, కానీ వాళ్ళకు వాళ్ళు అపర మేధావులుగా ఫీల్ అయిపోతూ అయ్యి బాబు జగన్మోహన్ రెడ్డి అంత మేలు చేసాడు, ఎందుకు ఓడిపోయాడు అంటారు. అబ్బాయి జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడంటే మేము నమ్మ నమ్మట్లేదు మేము, అది అసలు అసాధ్యం అని మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి చేసిన మేలేంటి, రాష్ట్రానికి చేసిన అభివృద్ధి ఏంటి, ఏం చేసాడు ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి చేసిన మేలేంటి, ఇదిగో పలానా పని చేసాడనో, పరిశ్రమలు తీసుకొచ్చాడనో, ఉపాధి కల్పించాడనో, లేదంటే పోలవరం పూర్తి చేసాడనో, లేదంటే విభజన హామీలు ఏవైతే ఉన్నాయో మనకు రావాల్సిన నిధులు తీసుకొచ్చాడనో కేంద్రం నుంచి, ఇంకా రకరకాలుగా ఉంటాయిగా, వాటి గురించి ప్రస్తావన చేస్తారేమో అని చూస్తా. దాని గురించి ఎవ్వడు విశ్లేషణ చేయడు, దాని గురించి ఎవడు మాట్లాడడు. ఎవడు మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి నెలకోసారి బటన్ నొక్కేస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ కూడా చెప్తా, జగన్మోహన్ రెడ్డి రెండు వేలు ఉన్న పెన్షన్ని మూడు వేల రూపాయలు చేయడానికి ఒక ఐదేళ్ల కాలం పాటు తీసుకున్నాడు. ఒక్కొక్కసారి రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ వెళ్ళాడు. రెండు వందల యాభై రూపాయలు పెంచిన ప్రతిసారి పేపర్లో ప్రకటన, టీవీలో ప్రకటన, వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. అదే కాకుండా ఒక భారీ బహిరంగ సభ, ఒక పెద్ద సభ పెట్టేసుకొని ఇదిగో నేను మీకు రెండు వందల యాభై రూపాయలు పెంచేస్తున్నాను ఏకంగా అని చెప్పి టిక్మన బటన్ నొక్కేవాడు. ఆ బటన్ నొక్కడానికి ఖర్చు వందల కోట్ల రూపాయలు ఉండేది. ఆ సభకు అయ్యే ఖర్చు కానీ, పత్రికల్లో ప్రకటన కానీ, టీవీల్లో ప్రకటన కానీ మొత్తం కలిసి ఖర్చు వందల కోట్లలో ఉండేది. రూపాయి రెండు రూపాయలు కాదు, వందల కోట్లే. పెంచింది ఎంత ఇక్కడ? రెండు వందల యాభై రూపాయలు. రెండు వందల యాభై రూపాయలు పెంచి వందల కోట్ల రూపాయలతో ఖర్చు పెట్టి సభ పెట్టేసుకొని డబ్బా కొట్టుకునేవాడు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఒకేసారి సంతకం పెట్టారు ఆయన. మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ని నేను నాలుగు వేల రూపాయలు చేస్తున్నాను చెప్పని ఒక సంతకం పెట్టారు, ఒక జీవో ఒకటి రిలీజ్ చేశారు. అక్కడితో అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి లేకేమి పెద్ద సభ పెట్టేసుకోలేదే. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కాలేజీ బస్సులు, ఆర్టీసీ బస్సులు, స్కూల్ బస్సులు వాటన్నిటిని కూడా తెప్పించేసుకొని ఆయా ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బస్సులు ఎక్కిచ్చేసి డ్వాక్రా మహిళలను తీసుకొచ్చేసి ఒక పెద్ద సభ పెట్టేసుకొని జగన్మోహన్ రెడ్డినో లేదంటే ఇంకొకరినో విమర్శించలేదే, చేయలేదు కదా. పరిపాలనా విధానం అంటే అది. అర్థమైందా మీకు? జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి తేడా అది. దీన్ని మనం జీర్ణించుకోలేం. మనం జీర్ణించుకోలేక ఈవీఎంలో ఏదో జరిగింది, ట్యాంపరింగ్ జరిగింది, చిన్న లాజిక్ ఆలోచించండి. ఒకవేళ నిజంగా అలా అయితే కనుక కేంద్రంలో బీజేపీకి రెండు వందల నలభై ఎందుకు వస్తాయి? నాలుగు వందలకి నాలుగు వందలు గుద్దేసుకుంటారు కదా, అవునా కదా? ప్రతి ఒక్కడు వచ్చి పెద్ద పెద్ద విశ్లేషణ. గతంలో మీరు మాట్లాడిన మాటలే జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడాడు. అయినా సరే మన సిగ్గు వదిలేసి ఇంకా ఈవీఎంలో ఏదో జరిగిపోయింది, అది జరిగిపోయింది. అందరికీ తెలుసు గ్రౌండ్లో ఏం జరుగుద్ది ఏంటి అనేది. సోషల్ మీడియాలోనో యూట్యూబ్లోనో లేదా టీవీలోనో కూర్చొని పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చేవాడికి ఏనా బుద్ధి తెలియదు. ఎవరైతే కౌంటింగ్ ఏజెంట్లు ఉన్నారో, ఒక పోలింగ్ బూత్ ఉంది, ఖచ్చితంగా tdp ఏజెంట్లు ఉంటారు, వైసీపీ ఏజెంట్లు ఉంటారు. పోలింగ్ రోజున